Hi everyone, welcome to my channel. So షాపింగ్కి వెళ్ళాలి అనుకుంటున్నాం. సో కొంచెం గ్రీన్ టీ తాగి బయటికి వెళ్తే కొంచెం యాక్టివ్ అయిపోతాం అని చెప్పి గ్రీన్ టీ తాగాం. సో ఇక్కడ సాత్విక్ అయితే షాపింగ్ అంటే చాలు, నేను ఇంకా గంటలు గంటలు ఆ షాపింగ్లోనే ఉండిపోతా అని చెప్పేసి వాడు పడుకున్నట్టు యాక్షన్ చేస్తున్నాడు అనమాట. సో నేను ఎంత లేపినా లెగవట్లేదు. సో అదిగోండి యాక్టింగ్ మొత్తం వీడి యాక్టింగ్ అనమాట. సో వాడి బటన్ అయితే ఒక షర్ట్కి పెట్టుకోలేదు. నేను చెప్తుంటే ఏడిపిస్తుంటే నవ్వుతున్నాడు అనమాట. సో లే వెళ్దాము అని అంటే ఇంకేదో ఏడుపు ముఖం పెట్టుకొని లెగుస్తున్నాడు అనమాట.
హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Laxmisarikondatalks. So నేను మా సాత్విక్ అందరం మేమైతే బయటికి అయితే వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం? Easy buy shopping. Yes, easy buy shopping అయితే వెళ్తున్నాం అండి మేము. సో హైదరాబాద్ నాగోల్లో ఉంది ఈజీ బై షాపింగ్. ఎట్లుంటాయి అక్కడ షాపింగ్ బట్టలు?
బాగుంటుంది.
ఫుల్ అంటే ఫుల్ ప్రైజెస్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్లో ఉంటాయి అన్నమాట.
హాయ్.
యా హాయ్ చెప్పు. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. సో అక్కడైతే షాపింగ్ చేయాలని చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను. So let's go to the shopping. Okay, నేనైతే షాపింగ్ అయితే వెళ్తున్నాను. అక్కడ ఏవేవి ఎంతగా కాస్ట్లో ఉన్నాయనేది మీకైతే చూపిస్తాను. Let's go to the shopping. Okay, see you. ఎక్కడ కలుద్దాం? ఈజీ బైలో కలుద్దాం. Okay, bye.
So కార్లో అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. రిబ్బు అయితే కొంచెం కార్లో కొంచెం ఫుడ్ తినిపిస్తే ఏంటంటే నేను షాపింగ్ చేసుకోవడానికి కొంచెం నన్ను ఫ్రీగా వదిలేస్తాడనమాట. లేదు కొంచెం ఆకలి మీద ఉన్నాడంటే కనుక ఫుల్ ఏడుస్తాడు, మళ్ళీ అక్కడ ఇబ్బంది అయిపోద్ది అనమాట. సో చూడండి, ఈవినింగ్ స్టార్ట్ అయ్యేసరికి ట్రాఫిక్ అనేది ఇంకా మొదలవుతుంది అనమాట. మేమైతే ఈజీ బైలోకి వచ్చేసాం.
యా, డ్రెస్సెస్ అయితే చూస్తున్నాను అనమాట. అన్నీ తక్కువ ప్రైజెస్లోనే ఉన్నాయి ఈజీ బైలో. సో ఒక్కొక్కటి అనేది చూస్తూ ఉన్నాను. కొన్ని కుర్తాసు, టాప్స్ అన్నీ చాలా అంటే చాలా తక్కువలోనే ఉన్నాయండి. సో కలెక్షన్ బాగుంది. నెక్స్ట్ చకచక షాపింగ్ చేసేసుకొని బయటకు వచ్చేద్దామన్న ఇదిలో అన్నీ ఒకసారి అయితే స్టోర్ చూస్తున్నాను అనమాట. సో 399, 499, 599, సో చాలా తక్కువలో ఉన్నాయి. సో ఇక్కడ టాప్స్ అయితే కనుక చాలా రీజనబుల్ ఉన్నాయండి. బై 2 తీసుకుంటే ఈచ్ వన్ 299 పడుతుంది టాపు. సో సమ్మర్ కదా, చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉన్నాయి టాప్స్ అండ్ చాలా అంటే క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో నా షాపింగ్ అయిపోయిందండి. నెక్స్ట్ నేను కిడ్స్ వేర్లోకి వచ్చాను. అండ్ రిబ్బుకి సాత్విక్కి కూడా తీసుకుందామని. సో కిడ్స్ వేర్లో అయితే ఇంకా ఇంకా చాలా తక్కువలో ఉన్నాయన్నమాట. నేనైతే డైలీ వేర్ ప్రిఫర్ చేశాను, ఎందుకంటే సమ్మర్ వస్తుంది, హాలిడేస్ కదా, హాలిడేస్ ఉంటాయి. సో వాళ్ళు చాలా అంటే చాలా కంఫర్ట్లో ఉండాలి కాబట్టి కాటన్ వేర్ ప్రిఫర్ చేస్తున్నాను. సో 199, 299 అలా ఉన్నాయి, 399 అలా ఉన్నాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. సో సాత్విక్ అయితే కొన్ని తీసుకున్నాను, రిబ్బు కూడా నేను తీసుకున్నానండి. సో మీరైతే ఒకసారి చూడండి. అండ్ ఫుట్వేర్, మెన్స్ వేర్ వచ్చేసరికి కూడా ఫుట్వేర్ 399లో ఉన్నాయి అండ్ 99 రూపీస్లో కూడా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా తక్కువలో ఉన్నాయి. మెన్స్ వేర్ అయితే 299, 599, 899 అనమాట.
Sorry ass DJ.
Yeah, finally shopping అయిపోయింది, పిల్లలకి తీసుకున్నాను అనమాట. సో బిల్లింగ్ కూడా అయిపోయింది అనమాట. అక్కడే పైన అంతేరా రెస్టారెంట్ ఉంది, నాగోల్ ఇది. సో మేము ఇంకా అక్కడైతే డిన్నర్ చేసేసి ఇంటికి వెళ్దామని రెస్టారెంట్కి అయితే వచ్చానమాట. ఈ అంతేరా ఆపోజిట్లో మనకి మ్యాక్స్ స్టోర్ కూడా ఉందన్నమాట. సో ఎస్, అంతేరా మ్యాక్సిమం అందరికీ తెలిసిందే, చాలా పెద్ద రెస్టారెంట్, చాలా అంటే చాలా బాగుంది. నాకు ఎస్పెషల్లీ అంబియన్స్ చాలా నచ్చింది. అంటే అంతా పాతకాలం నాటి వుడ్ అంటే ఆ టైంలో పాతకాలంలో యూజ్ చేసినటువంటి రుబ్బురోళ్ళు, కుండలు, ఇంకా చాలా చాలా వెరైటీస్ అంబియన్స్గా పెట్టారు. చాలా బాగుంది అనమాట. ఇక్కడ రిబ్బు అయితే అస్సలు అంటే అసలు ఎత్తుకోవద్దంట, వాడిని ఫ్రీగా అట్లా వదిలేస్తే వాడు మొత్తం వాడే నడుచుకుంటూ వెళ్ళి వాడే తిరగాలి అన్నీ అసలు పట్టుకొనియట్లేదు. అక్కడేమో కింద ఆ చెట్లల్లో చిన్న చిన్న పెబల్స్ పెడతారు కదా, సో అవన్నీ పట్టుకొని లాగుతున్నాడు. సో ఫస్ట్ అయితే మేము కిందనే కూర్చుందాం అని అనుకున్నాం సిట్టింగ్, బట్ శివ నో పైకి వెళ్ళి కూర్చుందాం, పైన ఇంకా బాగుంటుంది అన్నాడు. సో ఇది యాక్చువల్లీ బార్ అండ్ రెస్టారెంట్ అనమాట, అంటే family రెస్టారెంట్. సో అదనమాట. సో మేము పైకి అయితే టోకెన్ తీసుకుంటారు అనుకుంటా, ఎస్ టోకెన్ తీసుకుంటారు. పైకి వెళ్ళాం. చూడండి ఎంత బాగున్నాయో అంటే పాతకాలం ఇత్తడి క్యారేజీలు, ఇత్తడి బిందెలు, ఇత్తడి చెంబులు, గ్లాసులు, సో అవన్నీ డెకో పీసెస్గా పెట్టారు. చాలా చాలా నచ్చింది నాకు. ఎస్పెషల్లీ ఈ ఆవులు, I mean ఎద్దులు అనేది డెకో పీసెస్గా పెట్టారు కదా, చాలా బాగుంది. అక్కడైతే ఫొటోస్ చాలా ఎక్సలెంట్గా వచ్చాయండి. సో నెక్స్ట్ అయితే మేము పైకి వెళ్తున్నాం. చూసారా పైన కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ రిబ్బుగాడిని అయితే కనుక అక్కడ ఉన్న సర్వీస్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైతే అస్సలు వదలట్లేదు, అందరూ వీడిని పట్టుకొని ఎత్తుకోవటం అనమాట. వీడు ఆ లెవెల్లో అల్లరి చేస్తున్నాడు ఫస్ట్ అయితే. సో మీకైతే ఒకసారి రెస్టారెంట్ చూపిస్తాను చూడండి. సో రిబ్బుకైతే కనుక వేరే చైర్ అయితే తీసుకొని వచ్చి ఇచ్చారు, పిల్లలది ఉంటుంది కదా, సో ఫీడింగ్ చైర్. సో అదైతే తీసుకొని వచ్చి పెట్టారనమాట. ఎందుకంటే మనం వాడిని పట్టుకొని అయితే తినటం కష్టం కదా. సో రిబ్బు కోసం నేను ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చాను అనమాట. సో వీడికి ఫస్ట్ అయితే వీడికి నేను తినిపించానంటే వాడు ఫ్రీగా ఉంటాడు. సో ఎందుకంటే షాపింగ్ చేసినంతసేపు బాగా ఆడుకున్నాడు కాబట్టి వాడికి పొట్టలో అయితే ఏమీ లేదు, ఆకలి అవుతుంది. సో మేము ఫస్ట్ రెస్టారెంట్కి వచ్చాం కదా, కొంచెం ఎర్లీగా వచ్చాం. ఏంటి ఎవరు లేరు అని అనిపించింది. జస్ట్ ఒక 15-20 మినిట్స్లోనే మొత్తం రెస్టారెంట్ అంతా ఫుల్ అయిపోయింది అనమాట. సో ఇది చెప్పాను కదా బార్ అండ్ రెస్టారెంట్ అని, సో family రెస్టారెంట్ అనమాట. ఫస్ట్ అయితే శివ సూప్ ఆర్డర్ పెట్టాము. సో మేము నాన్ వెజ్ తినం కాబట్టి ఈ టైంలో సో వెజ్ తీసుకున్నాం, వెజ్ మ్యాంచో సూప్ అనమాట. సో అది సాత్విక్ తాగుతూ ఉన్నాడు అండ్ శివ తాగుతూ ఉన్నాడు అనమాట. నేను ముందైతే ప్రశాంతంగా రిబ్బుకు తినిపించుకున్న తర్వాత ఏదైనా ఫ్రీగా తినచ్చు, లేదంటే కనుక కూర్చొని ఫ్రీగా కంఫర్ట్గా నేను తినలేను. సో వాళ్ళు లాగిచ్చేస్తున్నారు అనమాట. టేస్ట్ అయితే చాలా నచ్చింది సాత్విక్ అయితే.
햇살이 너무 좋았어. 그냥 모두 좋았어. 널 만나서 모든 게 다. 잠에서 깨어나서 휴대폰을 먼저 보게 돼. 참 많이 변했다 내가. 세상에서 제일 행복한 순간 널 만나고 매일 겪게 돼. 매일 난 감사하죠. 그대가 곁에 있어서 언제나 오늘 같길 기도해요. 그대와 함께라는 것.
సో అది ఏసీ కొంచెం ఎక్కువైపోయింది అనమాట. నేను రిబ్బు కోసం చూస్తున్నాను ఏసీ తగ్గిస్తే బాగుండు అని, ఎందుకంటే వీడు కొంచెం కోల్డ్ ఉంది. సో ఆ ఏసీ కింద కూర్చుంటే ఇంకొంచెం కోల్డ్ ఎక్కడ వస్తుంది అని భయపడుతున్నాను. వీడు మాత్రం హ్యాపీగా కూర్చొని ఆ రైమ్స్ చూసుకుంటూ తింటున్నాడు. రైమ్స్ ఇలాంటి టైంలో ప్రిఫర్ చేసి, ఎందుకంటే పిచ్చి పిచ్చి కేకలు వేస్తున్నాడు రిబ్బు. అక్కడ ఉన్న వాళ్ళందరూ వాడినే చూస్తున్నారు, నాకేమో ఎక్కడ దిష్టి తగులుతుందని భయం వేసి. సో రైమ్స్ పెట్టేసి వాడికైతే ఫుడ్ పెట్టేసానండి. సో సూప్ అయితే కనుక టేస్ట్ చేశాను, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా స్టార్టర్ అయితే వస్తుందన్నమాట. స్టార్టర్ మేము పెప్పర్ మష్రూమ్ అయితే ఆర్డర్ పెట్టాము. సో చాలా బాగుంది టేస్ట్ అయితే. అంతేరాలో ఫుడ్ అయితే ఎక్సలెంట్, బట్ ప్రైజెస్ పరంగా కనుక చాలా అంటే చాలా కాస్ట్ ఉన్నాయి, కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. సో నాకైతే చాలా నచ్చింది ఈ మష్రూమ్, పెప్పర్ మష్రూమ్ అంటే బాగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉందన్నమాట. సో నేనైతే ఫుల్ లాగిచ్చేసాను అనమాట. సో వాళ్ళు ఫస్ట్ ఒకటి ఆ స్టార్టర్స్లో మనకి క్యాబేజ్, క్యారెట్ అలాంటివి పెడతారు కదా, సో దీంట్లో ఆరెంజ్ కలర్ క్యాప్సికమ్ పెట్టారు. సో తను ఏదో చెప్తున్నాడు, ఎందుకంటే తనకి తెలుగు రాదు. నేను ఆరెంజ్ కలర్ చూసి క్యాప్సికమ్ అనుకోలే, ఏదో అనుకున్నాను. ఏంటి అని అడిగితే తను చెప్తున్నాడు, కానీ నేను అర్థం చేసుకోలేకపోయా. సో నేను ఇంకా టేస్ట్ చేస్తే ఓకే ఇది క్యాప్సికమా అనిపించింది. బట్ చాలా నచ్చింది, చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఫుల్ లాగిచ్చేసా అనమాట.
ఇంకా రిబ్బు ఫీడింగ్ అయిపోయిందనమాట. ఇంకా వాళ్ళ డాడీ ఎత్తుకున్నారు. సో అంటే వాడు కూర్చొని కూర్చొని అంటుండు, అక్కడ ఉన్నోళ్ళు సర్వీస్ చేస్తారు కదా, సో వాళ్ళు కాసేపు ఎత్తుకొని కాసేపు తిప్పారనమాట రెస్టారెంట్ అంతా. తర్వాత ఇంకా వాళ్ళ డాడీ దగ్గరికి వచ్చి అక్కడ అల్లరి చేస్తున్నాడు. నెక్స్ట్ ఇంకా మాకు స్టార్టర్ అండ్ సూప్ తాగిన తర్వాత దాంట్లో next butter naans and paneer butter masala order చేసామన్నమాట. సో అదొచ్చింది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. నాకైతే పన్నీర్ బటర్ మసాలా చాలా taste. And naans and especially naans and paneer butter masala నా ఫేవరెట్, ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. ఎన్నిసార్లు పెట్టినా కానీ నేనైతే ఫుల్ తింటాను అనమాట, నాకు అంత నచ్చుతాయి. పన్నీర్ కూడా చాలా స్మూత్గా అంటే చాలా స్మూత్గా ఉంది. సాత్విక్ ఏంటో పిలిచి చెవిలో చెప్తున్నాడు అనమాట. ఓకే, ఈలోపు రిబ్బుగాడు కేకలు పెట్టేశాడు, వాడి రైమ్స్ పోయినాయని ఏదో ఒకటి ఫోన్లో నొక్కుతూనే ఉన్నాడు. సో శివ చూపిస్తున్నాడు paneer butter masala. So yeah, taste అయితే కనుక ఎక్సలెంట్గా ఉంది. సాత్విక్ చాలా అంటే చాలా బాగా ఇష్టంగా తిన్నాడు ఫుడ్. నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. వాడు ఎప్పుడు అలా ఇష్టంగా తిండు, ఏదో కొంచెం కొంచెం తిని వదిలేస్తాడు, ఎప్పుడు డిసప్పాయింట్ చేస్తాడు. బట్ ఆ రోజు మాత్రం సూప్ మంచి తాగాడు, స్టార్టర్ తిన్నాడు అండ్ నాన్స్ తిన్నాడు. సో నాకైతే చాలా నచ్చింది. వాడు తినేసరికి ఫుల్ హ్యాపీ అనిపించింది అనమాట. సో చూసారు కదా, రెస్టారెంట్ అంతా ఫిల్ అయిపోయిందనమాట. ఇది కాక ఇంకా బయట బాల్కనీ కూడా ఉంది. సో నేను ఫస్ట్ వచ్చినప్పుడు ఆ బాల్కనీ వ్యూ చూడలేదు, లేదంటే హ్యాపీగా పోయి బాల్కనీలో కూర్చునే వాళ్ళం. సో నేను చూడలేదనమాట. అంటే ఆపోజిట్లో ఉంది కదా, అదంతా బార్ అనమాట, బార్ కౌంటర్ అనమాట. సో ఇక్కడ బార్ కౌంటర్ అంటే అక్కడ ఏమేమి వెరైటీస్ ఉంటాయి నాకైతే ఐడియా లేదు కానీ, సో దాంట్లో కూడా మెనూ ఉంటుంది అనమాట. మనం ఫుడ్లానే అది కూడా ఆర్డర్ ఇస్తే వాళ్ళు తెచ్చి మనకి ఇస్తారనమాట, మన టేబుల్ సర్వీస్ చేస్తారు. సో చాలామంది <laughs> తీసుకొని తాగుతున్నారు. నాకైతే first time bar and restaurant రావడం ఫస్ట్ టైం కొత్తగా అనిపించింది. బట్ చాలా అంటే చాలా డీసెంట్గా ఉందన్నమాట, ఎక్కడ కూడా కొంచెం డిస్టర్బెన్స్ లేదు. సో నెక్స్ట్ అయితే మాకు నాన్స్ అయిపోయిన తర్వాత బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాం, వెజ్ బిర్యానీ అనమాట. సో ఈ బిర్యానీ మాత్రం కొంచెం స్పైస్ ఉందన్నమాట. సాత్విక్ అయితే హా హా అని పాపం ఆ స్పైస్ లెవెల్ కొంచెం ఎక్కువ అయిపోయింది. సో అంత స్పైస్ తినలేకపోయింది, ఎక్కువ రైతా కలుపుకొని తిన్నాడు అనమాట. ఈ రిబ్బుకి ఈ మధ్యలో వాటర్, ఆ గ్లాస్లో వాటర్ తాగాలని వాడు అందులో వాడు ఒక్కడే తాగాలని గోల గోల చేస్తున్నాడు. నాకేమో ఆ గ్లాస్ ఎక్కడ కింద పడేస్తాడేమో పగిలిపోతుందని భయం వేస్తుంది. బట్ వాడైతే అస్సలు నన్ను తాపనీయట్లేదు వాటర్. అటు భలే అల్లరోడు అనమాట రిబ్బుగాడు. అది కూడా చూడండి ఎంత లాక్కుంటున్నాడు. సో నేను ఇంకా బిర్యానీ టేస్ట్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంది, కానీ స్పైస్ ఉంది. సో స్పైస్ తినే వాళ్ళకైతే ఓకే, నేను అంత స్పైస్ తినరు. ఇదిగోండి ఇది బార్ కౌంటర్ అనమాట. సో ఇక్కడ ఫ్లేవర్స్ కూడా ఉంటాయన్నమాట. సో మనకు తెలియదు కానీ బట్ నాకు అవన్నీ చూస్తుంటే అర్థమవుతుంది, ఏదో డిఫరెంట్ ఫ్లేవర్స్ మనకు కావాల్సినవి కలిపేసి ఇస్తారనమాట. సో కింద కూడా ఫ్రిడ్జ్ ఉన్నాయి చూసారు కదా, మినీ ఫ్రిడ్జ్. సో అది ఇదంతా రెస్టారెంట్ అనమాట. సో ఇంకొకటి బాల్కనీ ఉంది, నేను చూపిస్తాను. ఇక్కడ నాకు ఆ అంబియన్స్ అన్నీ ఓల్డ్ టైప్ అనమాట. చూసారు కదా ఇవి, అవి నాకు చాలా చాలా నచ్చినాయి అనమాట. అసలు వీళ్ళు ఇవన్నీ ఎక్కడ తెచ్చి కలెక్ట్ చేసి పెడతారో నాకైతే తెలియదు, కానీ నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చినాయి. సో నాకైతే బాల్కనీలో మా ఇంట్లో ఇవి ఉన్నాయి కదా, అంటే వుడ్తో చేసినవి, ఏమంటారు అది, వుడ్తో చేసిన లైట్స్. సో ఇవి నాకు చాలా నచ్చినాయి, ఇవి మా బాల్కనీలో పెట్టుకోవాలనిపిస్తుంది. చూసారు కదా అంతారా, ఇది బాల్కనీ వ్యూ. నాకు ఇది నచ్చింది, బాగా నచ్చింది. సో ఇక్కడ నుంచి మంచి బయట వ్యూ చూసుకుంటూ హ్యాపీగా తినచ్చు అనిపించింది. సో చాలా చాలా అంటే చాలా నచ్చింది అనమాట. అంటే నేను ఈ రెస్టారెంట్కి ఫస్ట్ టైం అనమాట. శివ చాలాసార్లు వెళ్ళాడంట, అంటే వాళ్ళ ఆఫీస్ తరపున. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను. నాకు చాలా నచ్చింది అండ్ ఫుడ్ బాగుంది. బిర్యానీ కాబట్టి మనం ఇంకోసారి వెళ్ళినప్పుడు చెప్పి మాకు కొంచెమే కావాలి స్పైస్ అని చెప్పి చేయించుకోవచ్చు. సో రిబ్బు కూడా బిర్యానీ తింటా అని అడుగుతుంటే వాడికి కొంచెం బిర్యానీ ప్లేట్లో పెట్టిస్తే వాడు చూడండి ఎంత యాక్షన్ చేస్తున్నాడు, రెండు చేతులతో తీసుకుని అన్నం అంతా కింద పడేస్తున్నాడు. సో నెక్స్ట్ శివ కొంచెం తినిపించాడనమాట. కానీ అల్లరి అల్లరి పెద్ద పెద్ద కేకలు, అందరినీ వీడు అలర్ట్ చేస్తున్నాడు అనమాట. అందరూ వీడి వైపే చూసేలాగా అలా కేకలు కేకలు వేస్తున్నాడు వీడైతే. సో వీడు కూడా కొంచెం తిన్నాడు బిర్యానీ. సాత్విక్ ఏమో కేకలు, I mean కారం కారం అన్నాడు, బట్ వీడైతే బాగానే హ్యాపీగానే తిన్నాడు, వాడేం కారం అలా. సో కొంచెం వాటర్ తాపిచ్చేసాను. సో ఇంకా బిర్యానీతో మా డిన్నర్ అయితే ఫినిష్ చేసేసామన్నమాట. చాలా చాలా నచ్చింది. ఇంకా ఈరోజు అంటే వీకెండ్ కాబట్టి సో మేము అలా వెళ్ళాము బయటికి, అలా షాపింగ్కి వెళ్ళేసి, అండ్ సమ్మర్ వస్తుంది కదా, సో షాపింగ్ వెళ్ళేసి పిల్లలకి అలా బట్టలు తీసేసుకొని నైట్ అట్లా చేసాము.
ఫ్యామిలీతో అలా టైం స్పెండ్ చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. పిల్లల్ని అప్పుడప్పుడు బయటికి తీసుకురావాలి, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఉండాలి. బట్ మా సాత్విక్కి షాపింగ్ అంటే చాలా ఎక్కడలేని కోపం అనమాట. వీడైతే వాటర్ తాగినోడు తాగినట్టే ఉన్నాడనమాట, ఫుల్గా వాటర్ తాగుతున్నాడు. సో ఇంకా అదనమాట, మాది అయిపోయింది. ఇంక మేము వెళ్ళిపోతున్నాము, తినేసాము, ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని వెళ్తున్నాం. శివ 2 ఫొటోస్ తీస్తాను అంటే సరే అని ఫొటోస్కి పోజ్ ఇచ్చాను. అండ్ ఇదిగోండి ఈజీ బైలో రిబుక్ తీసుకున్న డ్రెస్సెస్ అనమాట. చాలా చాలా నచ్చినాయి నాకు. స్లీవ్లెస్ తీసుకున్నాను, ఎందుకంటే ఇంక ఇదంతా సమ్మర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కూడా సమ్మరు. సో ఇది ఒక 4 పేర్స్ ఏమో తీసుకున్నాను అనుకుంటా. యా, ఇది ఆరెంజ్ అండ్ ఎల్లో వన్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకో కలర్ తీసుకున్నాం. బట్ వాడైతే ఆ బ్యాగ్ తీసుకొని వాడే ఏంటో పెద్ద పోజ్ ఇచ్చుకుంటూ ఆటలాడుతూ ఉన్నాడు. వాడికి చాలా నచ్చింది ఆ బ్యాగ్. వాడికి ఏదైనా నచ్చింది మనం పట్టుకుంటే మాత్రం అస్సలు ఒప్పుకోడు, కేకలు కేకలు పెట్టేస్తాడు అనమాట వాడిని, అది ఎవ్వరు టచ్ చేయకూడదు అని. సో ఇది బేబీ పింక్ వన్, ఇది కూడా చాలా బాగుందన్నమాట. సో వీడైతే హ్యాపీగా ఈ సమ్మర్ అయితే మంచిగా ఉంటాడు కంఫర్ట్ బట్టల్లో. సో మీరు కూడా ఈజీ బైలో షాపింగ్ అయితే చేయండి, నాకైతే చాలా నచ్చినాయి. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.